ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villa. 3 and 5 BHK duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
Telangana దివ్యాంగుల పట్టభద్రుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొగిలి లక్ష్మయ్యన్న. ఆగస్టులో మేము మంత్రి శ్రీధర్ బాబు గారిని కలవడం జరిగింది. మాకు ఇక్కడ TCPC భవన నిర్మాణం కోసం అని చెప్పేసి 20 గుంటల ల్యాండ్ కేటాయించినారు. ఆ ల్యాండ్ పక్క అతను దాన్ని ఆక్యుపై చేసుకుంటున్నాడు. అక్కడ నిర్మాణం చేసుకోవడానికి అడ్డంకి చెప్తున్నాడు అని చెప్పి శ్రీధర్ బాబు గారిని కలవంగానే కలెక్టర్ గారు చెప్పారు. కలెక్టర్ గారు కూడా ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని పంపించినారు. ఇప్పుడు అది డిస్మెటల్ చేసి మాకు ప్రహారీ నిర్మించుకోవడానికి ఇంకా 2 నెలల నుంచి ఎంతో ఇబ్బంది పెడుతున్నారు. మాకు శాఖ మహత్తులైనటువంటి వడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని కూడా కలవడం జరిగింది. ఇదే మా కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య గారు కూడా విషయం చెప్పడం జరిగింది. తను కూడా స్పందించారు, ఇమీడియట్లీ చేపిస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పటికీ 2 నెలలు గడుస్తున్నా కానీ ఇంతవరకు ప్రహారీ కూడా నిర్మాణం చేసుకోలేకపోతున్నాము. దీనికి గాను స్థానిక మినిస్టర్ గారు, సెంట్రల్ మినిస్టర్ గారు బండి సంజయ్ కుమార్ గారు 5 లక్షల రూపాయల ఫండ్ కూడా ఇచ్చినారు. ఆ ఫండ్ ఇచ్చి ఇప్పటికీ 2 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా ఈ నిర్మాణం చేసుకోవడానికి నానా ఇబ్బంది పెడుతున్నారు. కానీ మరి ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళు ఎందుకు నిర్మాణం చేయలేకపోతున్నారో మాకు అర్థం కాలేదు. అదొక నిర్మాణం జరిగినట్టుంటే వికలాంగులకు కనీసం ఒక 100 మంది కన్నా ఉపాధి లభ్యమవుతుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.